ప్రాంబనన్ ఆలయం ఇండోనేషియా ద్వీపసమూహంలోని జావా ద్వీపంలో జోగ్జకార్తా నగరం వద్ద ఉన్న ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇది 9వ శతాబ్దంలో సంజయ వంశం హిందూ రాజు రకే పికతన్ ఆదేశంపై నిర్మించబడింది. విష్ణువు, శివుడు, బ్రహ్మదేవల ఆలయాలు సముదాయం. ఆలయం నిర్మాణం హిందూ వాస్తుశిల్ప శైలిని ప్రదర్శిస్తుంది. ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణ శివాలయం చుట్టూ ఉన్న గోడలపై 62 ప్యానెల్స్లో రామాయణ కథను వివరించే అద్భుతమైన వివరణాత్మక శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. శిల్పాలు సాధారణంగా సవ్యదిశలో చదవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇది భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ కథను చదువుతారు. రాముడి జననం, వివాహం మరియు వనవాసంతో ప్రారంభమవుతుంది. అరణ్యంలో శూర్పణఖ ముక్కు కత్తిరించబడిన దృశ్యం ఇక్కడ ఉంది. తర్వాత సీత అపహరణం, రావణుడి చేత లంకకు తీసుకెళ్లబడటం చూపబడింది. రాముడు సుగ్రీవుడితో మైత్రి చేసి వానర సేనను ఏర్పాటు చేసుకున్నాడు. హనుమంతుడు సముద్రం దాటి సీతను కనుగొని లంకలో నీ దృశ్యాలు శిల్పాలలో కనిపిస్తాయి. చివరగా రామరావణ యుద్ధం, రావణవధ మరియు సీతా రాముల కలయికతో ఈ శిల్పశ్రేణి ముగుస్తుంది. ప్రంబనన్ టెంపుల్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది.